అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లైవ్ వేదికపై స్పృహ తప్పి పడిపోయిన స్టార్ హీరో అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తమిళ అగ్ర నటుడు విశాల్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఓ ఈవెంట్కు హాజరైన విశాల్ ఉన్నట్టుండి వేదికపైనే స్పృహ తప్పి పడిపోయారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక అసలేం జరిగిందో తెలుసుకుందాము. తమిళనాడులోని విల్లుపురం జిల్లా కువాంగలోని కుత్తడవర్ ఆలయంలో ఆదివారం అంటే మే పదకొండో తారీఖున రాత్రి ట్రాన్స్ జెండర్ రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీలు జరిగాయి. ఇక చిత్తిరై వేడుకల్లో భాగంగా ట్రాన్స్జెండర్లకు నిర్వహించిన మిస్ కువాంగం రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీలకు ముఖ్య అతిథిగా హీరో విశాల్ హాజరయ్యారు. ఇందులో భాగంగా విశాల్ వేదికపై అందరినీ పలకరిస్తూ నిలబడి ఉన్నారు. ఇంతలో ఉన్నట్టుండి వేదికపై స్పృహ తప్పి పడిపోయారు. దీంతో ఏం జరిగిందో అర్థం కాక కార్యక్రమానికి హాజరైన వారంతా గందరగోళానికి గురయ్యారు. వెంటనే ప్రథమ చికిత్స అందించడంతో విశాల్ కోలుకొని కళ్ళు తెరిచారు. అనంతరం అక్కడే ఉన్న మాజీ మంత్రి పొన్ముడి విశాల్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. సరిగ్గా కొన్ని నెలల క్రితం విశాల్ హీరోగా నటించిన మదగజ రాజా ప్రమోషన్లో ఊహించని స్థితిలో విశాల్ కనిపించిన సంగతి తెలిసిందే. బాగా బక్క చిక్కిపోయి బలహీనంగా వణుకుతూ కనీసం మాట్లాడే స్థితిలో కూడా లేకుండా పీక్కుపోయి కనిపించారు. ఇక ఆ సమయంలో ఆయన ఆరోగ్యంపై పలు ఊహాగానాలు వచ్చాయి. ఇక స్టేజీపై కనీసం నాలుగు ముక్కలు కూడా ఆయన మాట్లాడలేకపోయారు. దీంతో అప్పట్లో ఆయన విశాల్ ఆరోగ్యంపై తీవ్ర చర్చ జరిగింది. అయితే నటుడి టీం మాత్రం వాటిని కొట్టిపారేసింది. వైరల్ ఫీవర్ సోకిందని, తీవ్ర స్థాయిలో జ్వరం ఉండటమే అందుకు కారణమని వివరణ ఇచ్చింది. ఇక ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారని వెల్లడించింది. అయితే తాజాగా జరిగిన ఈవెంట్లో విశాల్ కాస్త కోలుకున్నట్లు కనిపించినా ఇలా ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవడంతో అసలు విశాల్కు ఏమైందని అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఇక పరీక్షించిన వైద్యులు విశాల్కు కొన్నాళ్ళు పూర్తి స్థాయిలో విశ్రాంతి అవసరమని, భోజనం చేయటం మానేయకపోవటమే మంచిదని సూచించారు. ఇక విశాల్ ప్రస్తుతం ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు. దీంతో విశాల్ ఆరోగ్యంపై తమిళ సినీ పరిశ్రమలో ఆందోళన నెలకొంది.